Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మీనారసింహదేవతాయ నమో నమః. మనకి ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి ఎట్లెట్లా ఉంటాయి, వాటి ఫలితాలు ఎట్లా ఇస్తారు, ఏమిటి అని తెలుసుకోవడం అనేది మనకు ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది. తద్వారా ఏంటయ్యా అంటే ఏదైనా ఇబ్బంది కలిగేటువంటివి వచ్చినట్లయితే వాటిని జాగ్రత్త చేసుకుంటూ ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి కోసమే మనం ఈ రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉంటున్నాము. ద్వాదశ రాశుల్లో మకర రాశి. మకర రాశి వారికి ఫిబ్రవరి నెల మొత్తం ఎట్లా ఉంటుంది అయ్యా అంటే చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. వీరి అనుకూలమే వీరిని విజయపథంలోకి తీసుకువెళ్తుంది. వీరు ఏది ఆలోచిస్తారో దాన్ని చక్కగా ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. వీరు ఎదుటి వారికి ఇచ్చేటువంటి సలహాలు కూడా వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే అన్ని వృత్తుల వారికి కూడాను బాగుంటుందనే చెప్పుకోవచ్చు. ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. నూతన పరిచయాలు అవుతూ ఉంటాయి. కొత్త పరిచయాలు కూడాను వీరికి వీరి కుటుంబానికి కూడా మంచి జరిగే అవకాశం కనపడుతుంది. ఒక్క మనిషికి ఒక్కడికే కాదు, కుటుంబం మొత్తానికి కూడా కొత్త పరిచయాలు కాస్త మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. అంతేకాకుండా పితృదేవతల ఆరాధన, అంటే బ్రతికున్నప్పుడు తల్లిదండ్రులు బ్రతికున్నారు అనుకుందాం, వారిని నిత్యం సేవించడం, వారికి నమస్కారం చేసుకుని బయటకు వెళ్ళడం, వారితో కాసేపు సమయాన్ని గడుపుతూ తల్లిదండ్రులతో కనీసంగా ఉదయం పూట ఏం చేస్తున్నావమ్మా, ఏం చేస్తున్నావు నాన్న, తిన్నారా, టిఫిన్ తిన్నారా, అన్నం తిన్నారా, టాబ్లెట్లు వేసుకున్నారా, కాస్త ఇంట్లో ఉండండి, తొందరపడి ఎటు పోకండి అని ఏదో ఒకటి మనకు వారితో కాసేపు కాలం గడిపి ఉన్నట్లయితే వారి యొక్క ఆనందమే, వారు బా నా కొడుకు నాతో చక్కగా మాట్లాడుతున్నాడు, నా కొడుకు నన్ను చూసుకుంటున్నాడు, ఇట్లాంటి వాడిని కన్నాను నేను, చాలు వాడు మంచిగా ఉండాలి అని ఆశీర్వదిస్తారు చూడు, అది ఇంకా మంచి జరిగే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అంటే ఒకవేళ గతించి ఉన్నారు, తండ్రి లేడు, తల్లి ఉంది, ఆ తల్లితో గడపండి. లేదు తల్లి లేదు, తండ్రి ఉన్నాడు, తండ్రితో గడపండి. ఇద్దరూ లేరు, లేనప్పుడు ప్రతిరోజు కూడా వారి యొక్క చిత్రపటానికి ఆ ఫోటోకు దండం పెట్టుకొని మీ దయ వల్ల ఈరోజు నేను ఎంత బాగున్నాను అని చెప్పేసి వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఉంటూ, అంటే Thanks అంటాం ఇంగ్లీష్లో చెప్పాలంటే. అలా thanks చెప్పుకుంటూ వారిని తలుచుకుంటూ ఉన్నట్లయితే ఆ పితృదేవతల ఆశీర్వచనం, గతించినటువంటి వారి ఆశీర్వచనం కూడా వీరి మీద పడి ఆ రాశి వారికి బాగుండే అవకాశం, ఇంకా బాగుండే అవకాశం ఉంటుంది. కాబట్టి పితృదేవతల యొక్క రుణాన్ని మనం తీర్చుకోలేము, కానీ ఈ విధంగా అయినా సరే తలుచుకుంటూ కొంతమేర ఆ పితృదేవతల అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఈ విధంగా పొందుతూ ఉన్నట్లయితే ఈ రాశి వారికి అన్ని రంగాలుగా బాగుంటుంది. ఇక విద్య విషయానికి వస్తే విద్య వీరు కష్టపడి చదువుతూ ఉంటారు. ఆ కష్టం వీళ్ళకి ఫలిస్తూ ఉంటుంది. వీరు ఎంత కష్టపడుతూ ఉన్నారో అంత కష్టం కూడాను వీరికి ఫలించేది కనపడుతూ ఉంది. కాబట్టి విద్య విషయంలో మీరు కష్టపడుతూ ఉండండి. మీరు పడ్డ ప్రతి కష్టము కూడా వృధా పోదు. చక్కటి విద్యని చక్కటి మార్కులతో విజయాన్ని చేకూర్చుకుంటారు. వ్యాపారం విషయానికి వస్తే మీ వ్యాపారంలో మీ పెద్దవాళ్ళ ఫోటో ఉండేట్లుగా చూసుకోండి. తద్వారా వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. అది మీకు ఎంతకైనా మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి వ్యాపారం వాళ్ళు కూడాను అనుకున్నట్లుగా ముందుకు వెళ్ళి చక్కటి ధరకి అమ్ముకోవడము చేయడము, ఇలా వ్యాపారంలో కూడా అన్ని రకాలుగా మంచి జరిగేది కనపడుతూ ఉంది. అందులో ఎటువంటి సందేహము లేదు. ఇకపోతే వ్యవసాయ రంగానికి వస్తే వీరికి అన్ని రంగాలుగా బాగుంది. వ్యవసాయ రంగంలో వారికి అన్ని పంటల వారు కూడాను ఆందోళన చెందకుండా ఆయా పంటల్ని పండించుకుంటూ దాన్ని అనుకూలంగా మార్చుకునేది ఈ నెలలో ఈ రాశి వారికి కనబడుతూ ఉంది. కాబట్టి ఇటు వ్యవసాయ రంగంలో వారు ఆందోళన చెందకుండా ముందుకు వెళ్ళాలి. ఇంకా రాజకీయ రంగంకి వస్తే చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తున్నప్పటికీ దాన్ని నిలదొక్కుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అది మీకు వచ్చిన ఒడిదుడుకులు మీకు ఒక పాఠంలాగా కనపడుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీకు వచ్చే ఒడిదుడుకు ఏదైతే ఉందో అది ఒక గుణపాఠము, పాఠము ఏదైనా తీసుకోవచ్చు. ఈ వచ్చిన కష్టం ఏదైతే ఉందో అది ముందు ముందు మీకు మీ అభ్యుదయానికి కూడా ఉపయోగపడేట్లుగా కనపడుతూ ఉంది. ఎందుకంటే చేసిన తప్పుని మళ్ళీ రిపీట్ చేయకుండా దాన్ని సరిదిద్దుకుంటూ వచ్చిన కష్టాన్ని అధిగమించుకుంటూ వెళ్తూ ఉంటాం. కాబట్టి అది కొంత మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ కష్టం వచ్చిందే అని ఈ రాజకీయ పరంగా ఇబ్బంది పడకుండా వచ్చిన కష్టాన్ని కూడాను స్వాగతిస్తూ అక్కడే ఉండి నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్ళినట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. కాకపోతే మీకు ఎక్కువగా కష్టం కంటే కూడా సుఖం ఎక్కువగా కనపడుతూ ఉంది. కాబట్టి వచ్చిన చిన్న కష్టాన్ని మీరు పెద్ద కష్టంగా చూడకుండా ఆ యొక్క సుఖాన్ని కూడాను అనుభవిస్తూ ప్రజల మన్ననలు, సుఖము అంటే ప్రజల యొక్క మన్ననలు పొందటమే సుఖము ఒక రకంగా చెప్పాలి అంటే. కాబట్టి ఆ సుఖాన్ని కూడా అనుభవిస్తూ ప్రజలకు మంచి చేసుకుంటూ ముందుకు వెళ్తే ఈ రాజకీయ రంగంగా బాగుంటుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగానికి వస్తే వీరు కూడాను అనుకూలమనే చెప్పుకోవచ్చు. కాకపోతే చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. సంతకాలు తప్పు పెట్టడము, లేదు అనుకున్న సమయానికి రిజిస్ట్రేషన్ కాకుండా వాయిదాలు పడి కాస్త మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తున్నప్పటికీ కూడాను చివరగా మీకు మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. తద్వారా మీరు ఆ యొక్క భూములు అమ్మడము కొనడము చేస్తూ సరైనటువంటి ధరకి అమ్మి ఆ లాభాన్ని మీరు ఆర్జించడం జరుగుతుంది. ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ధనానికి లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్స్ మంచిగా ఉంటాయి, అనుకూలమైన ప్రమోషన్స్ వస్తాయి. ఇటు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అందరి మన్ననలు కూడా పొందుతూ ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అందరి మన్ననలు పొందుతూ ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఉద్యోగస్తులు ఎక్కడా కూడా ఆందోళన చెందవలసిన పని లేదు. అంటే ఇటు ఇంకా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ఇంట్లో ఆనందము హెచ్చుగా ఉంటుంది. చక్కటి ఆనందాన్ని, సుఖమైనటువంటి ఆనందాన్ని, అంటే ఎక్కడా ఇబ్బంది పడకుండా అందరి మన్ననలు, ఇంట్లో కూడా అందరి మన్ననలు పొందుతూ బయట వారు కూడా మీ కుటుంబంలాగా ఉండాలిరా మా కుటుంబం కూడా అని అనుకునేంత బాగా కుటుంబంలో మీరు వ్యవహరిస్తూ ఉంటారు. కాకపోతే నరదృష్టి ఒక్కటి ఉన్నది. ఈ రాశి వారందరికీ కూడా నరదృష్టి ఉంది. కాబట్టి ఆ నరదృష్టికి సంబంధించిన పరిహారం చేసుకుంటూ గనక ముందుకు వెళ్ళినట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ నరదృష్టి ఒక్కటి, నరదృష్టికి నల్లరాళ్ళైనా కరిగిపోతాయి అని ఒక సామెత ఉంది మనకి. అంటే రాయిలో నల్లరాయి చాలా గట్టిగా ఉంటుంది, కానీ ఈ దృష్టి పట్టడం వల్ల అంత గట్టిగా ఉన్నటువంటి రాయి కూడా కరిగిపోతుందట. అంత చెడ్డది నరదృష్టి. కాబట్టి అదొక్కటి సరి చేసుకుంటూ నరదృష్టికి సంబంధించిన పరిహారాలు ఈ యొక్క వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, ఇంటి విషయంలో అంటే ఆనందంగా కుటుంబ సభ్యులు ఉంటున్నారు కదా, అక్కడైనా నరదృష్టి కావచ్చు, ఇట్లా రాజకీయ రంగం ఎక్కడైనా సరే ఆ దృష్టిని కాస్త మీరు నరదృష్టిని పరిహారాలు చేసుకుంటూ కనుక ముందుకు వెళ్ళగలిగితే విజయం మీదే అని ఎట్టి పరిస్థితుల్లో బల్లగుద్ది చెప్పచ్చు. అంత బాగా ఉంటుంది. కాబట్టి ఆ నరదృష్టికి ఒక్కటి చూసుకోండి. ఇంకా దేవత అనుగ్రహాన్ని మీరు సంపాదించుకోవాలి. దేవత అనుగ్రహం సంపాదించుకున్నట్లయితే బాగుంటుంది. మీరు నారసింహస్వామి వారిని బాగా నమ్మండి. ఈ రాశి వారు నారసింహస్వామి వారికి చేసే ప్రదక్షిణ నమస్కారాల ద్వారా మీరు కాస్త ఉపశమనం పొంది శత్రువుల మీద విజయం సాధించి ముందుకు వెళ్తారు. కాబట్టి ఆ విధంగా స్వామివారి అనుగ్రహం పొంది సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.